Hi, hello, welcome back to our channel Sandhya creations. ఇది వచ్చేసి శివరాత్రి రోజు లాగండి. శివరాత్రి రోజు ఇంటి ముందు ముగ్గుతో స్టార్ట్ అయిపోయిందండి పండగ వైబ్స్ అనేవి. ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకొని కలర్లు వేసుకున్నాం. ఆ తర్వాత దేవుడికి దీపం పెట్టేసి పొద్దు పొద్దున్నే 7 కల్లా రెడీ అయిపోయినాం మేమైతే ఇంకా గుడికి వెళ్ళడానికి. నేను మా ఆయన అయితే ఇలా పద్ధతిగా పంచ చీరతో మా ఇంటి ముందు శివాలయం ఉంటుంది, అక్కడ అభిషేకాలు చేస్తారని వెళ్ళినాం. ఇంట్లో ఇంకా ఏ పని చేయలేదండి. మేమైతే పిల్లలకి రెడీగా టిఫిన్ చేసి పెట్టేసినాం. వాళ్ళు నిద్ర లేవకముందే గుడికి అయితే వచ్చేసినాం. వాళ్ళతో పెట్టుకుంటే అభిషేకాలకి లేట్ అయిపోతుంది. పబ్లిక్ కూడా చాలా వస్తారు ఈ గుడికి. ఇంకా క్యూ కట్టాల్సిందే లేటుగా వెళ్తే. అందుకోసమని ఎవరు రాకముందే 7కే వచ్చేసినాం. ఇంకా గుళ్ళో అభిషేకం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము రావడానికి ఎప్పుడో 4:30 నుంచే స్టార్ట్ అయిపోయింది అభిషేకం. ఇంకా మా అక్క మా బావగారు అయితే నాకంటే ముందే వచ్చేసారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళే మా అక్క మా బావగారు. వాళ్ళతో ముందుగా అభిషేకం చేయించి కొబ్బరికాయ కొట్టించారు. ఇక్కడ చాలా నెమ్మదిగా చేస్తారండి, ఎంత హడావిడి లేకుండా స్లోగా చేస్తారు అభిషేకాలు అనేవి. తృప్తిగా ఉంటుంది మనం దేవుడి దగ్గర ఇలా కూర్చొని చేస్తుంటే. ఆ పండగల రోజు ఎక్కడికో ఉన్న గుళ్ళ వైపు వెళ్ళే కన్నా మనం ఉన్న ఊర్లో మన కళ్ళ ముందు ఉన్న దేవాలయంకి వెళ్తే ఇలా సంతోషంగా తృప్తిగా ఉంటుందండి మన చేత ఇలా స్లోగా చేయించడం వల్ల. ఇక్కడున్న దేవుడే కదండి, ఎక్కడో పబ్లిక్ ఎక్కువగా ఉన్న గుడి వైపు వెళ్ళి చిన్న పిల్లలతో రష్గా ఉన్న ప్లేసెస్కి వెళ్ళి ఇబ్బంది పడమని అయితే చెప్పలేదు కదా దేవుడు. అదేదో మనం ఉన్న ఊర్లో మన ఇంటి దగ్గరలో ఉండే ఇలాంటి చిన్నపాటి దేవాలయాలకు వెళ్ళినా సరే మనం దగ్గరుండి పూజ చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మన చేతులతో మనకి దగ్గరుండి ఇలా చేపిస్తారు కాబట్టి అభిషేకాలు కూడా మనమే పూజ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా చేస్తే. ఇక్కడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులతో ఎన్ని రకాల అభిషేకాలైనా చాలా ఓపికగా చేపిస్తారు. ఇంకా మేమైతే అభిషేకం చేయించినాం. అది అయిపోగానే ఇక్కడ ప్రసాదాలు చేస్తున్నారని వచ్చినాం వీడియో తీద్దామని. వీడియో అనేసరికి మా ఆయన గరిటె పట్టుకొని తిప్పుతున్నాడు. వాస్తవానికి చేసేదైతే మా ఆయన కాదు, ఈ బాబాయ్ వాళ్ళు. ఈ బాబాయ్ వాళ్ళదే గుడి అన్నమాట. నిజానికి వీళ్ళైతే బ్రాహ్మణ్స్ కాదు, పెరుకోళ్ళు. అంటే మేము కూడా పెరుకోళ్ళమే. పెరుకోళ్ళు అంటే అందరికీ అర్థం కాకపోవచ్చు. బీసీబీ కేటగిరీకి వస్తుంది మా క్యాస్ట్ అనేది. యాక్చువల్గా గుడి ఉన్న ప్లేస్ కూడా వీళ్ళదే. మొదటి నుంచి వీళ్ళ పూర్వీకుల దగ్గర నుంచి ఈ గుడి అనేది ఇక్కడ ఉంది. దాన్ని వీళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటూ ఇంత పెద్దగా చేస్తున్నారు.
వీళ్ళు చిన్నప్పటి నుంచి ఈ దేవుడికి సేవలు చేస్తూ చేస్తూనే అన్ని మంత్రాలు నేర్చేసుకున్నారు. ఆల్మోస్ట్ రోజు పూజ మొత్తం వీళ్ళే చేస్తుంటారు. పెద్ద పెద్ద ఇలా ప్రత్యేకమైన పండుగలు ఉన్నప్పుడు మాత్రమే పండితులని, గురువుగారులని, పెద్ద పెద్ద వాళ్ళని పిలిపిస్తూ ఉంటారు. ఇలా ప్రతిరోజు దేవుడికి నిష్టగా పూజలు చేయాలంటే ఒక్క బ్రాహ్మణ్స్కే సాధ్యమవుతుంది. అలాంటిది మా ఊరి వాళ్ళు ఇలా ప్రతిరోజు ఓపికగా చేయడం అనేది చెప్పడానికి గర్వంగా ఉంది. గుడి విషయానికి వస్తే చుట్టూ పొలాల మధ్యలో ఉంటుంది. పచ్చని ఆకుపచ్చని ప్రకృతి ఒడిలో ఉన్నట్టే ఉంటుంది గుడిలోకి వస్తే ప్రశాంతంగా. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల జనాలు మొత్తం వస్తుంటారు ఇక్కడికే. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారు భక్తులు రావడం. అందుకే వీలైనంత తొందరలో మేము పూజ అయితే చేసేసి ఇంటికైతే వెళ్తున్నాం ప్రసాదం తీసుకొని. ఇంకా ఈ వీడియో వచ్చేసి నైట్దండి. నైట్ ఇలా దేవుడి కళ్యాణానికి మండపం అనేది డెకరేషన్ చేశారు. భక్తులకి, జాగరణకి ఉన్న భక్తులకి బోర్ కొట్టకుండా ఇలా శివనామస్మరణతో భజన కార్యక్రమం అనేది స్టార్ట్ చేసిర్రు. ఇటంతా దేవుడి పాటలతో భజన చేస్తూ ఆ శివనామ స్మరణని జపించుకుంటూ గుడంతా మారుమోగిపోయింది. ఎంత సందడిగా అనిపించిందో అసలు. ఇంకా వచ్చిన భక్తులందరి చేత పసుపు నీళ్ళతో ఆ విగ్రహాలని, దేవుడి విగ్రహాలని శుద్ధి చేయించిర్రు. నేను మా అక్క కూడా ఇలా చేసాము. ఇక్కడైతే వాళ్ళు వీళ్ళు అనే తారతమ్యం ఏదీ లేకుండా భక్తులందరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ ఇది అయిపోగానే తర్వాత హోమం కార్యక్రమం అయితే స్టార్ట్ చేసిర్రు. హోమం అంటే యజ్ఞ పూజ చేసిర్రు ఇక్కడ. ఇక్కడ ఏ పూజ చేసినా భజన బృందం మాత్రం పాటలు పాడడం ఆగలేదు. వాళ్ళు పాటలు పాడుతూనే ఉన్నారు, డ్యాన్స్ వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు. మేము కూడా చాలా హుషారుగా ఉపవాసం ఉన్నా కూడా చాలా సందడిగా డ్యాన్స్ అనేది వేసిర్రు శివుని పాటలకి. భజన అయిపోగానే దేవుడి కళ్యాణానికి అయితే అంతా సిద్ధం చేసిర్రు. వీళ్ళంతా కళ్యాణంలో కూర్చున్న భక్తులు. వీళ్ళతో పాటు నేను మా ఆయన కూడా కళ్యాణంలో కూర్చున్నాము. ఇది ఫస్ట్ టైం అండి శివుడి కళ్యాణంలో కూర్చోవడం మేమిద్దరం. శివరాత్రి ఇంత ముందు ఎప్పుడు ఇంత గ్రాండ్గా చేయలేదండి. ఈసారి బాగా సెలబ్రేట్ చేసిర్రు, అందుకనే ఎక్కువ భక్తులు వచ్చిర్రు. స్పెషల్గా భజన కోసం వచ్చిన భక్తులు చాలామంది ఉర్రు. ఫాస్టింగ్ ఉన్నా లేకున్నా, జాగరణ చేసినా చేయకపోయినా భజన మాత్రం చూద్దామని కూడా చాలామంది వచ్చిర్రు. కళ్యాణం అయిపోగానే దేవుణ్ణి ఇలా ఉయ్యాలలో పడుకోబెట్టి జోలపాటలు అయితే పాడిర్రు భజన వాళ్ళు. ఇది అయిపోగానే అగ్నిగుండాలు కూడా ఏర్పాటు చేసిర్రు, అంటే నిప్పుల్లో నడవడం.
దయచేసి అందరూ స్వామి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే తీర్థప్రసాదాలు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి దానం చేయాలని చెప్పేసి మేము నిర్ణయించాము. అందరూ కూడా తీసుకొని పోవాల్సిందిగా మనవి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇవన్నీ అయిపోయేసరికి తెల్లవారుజామున 4 అయిపోయింది టైము. ఇప్పుడైతే దేవుణ్ణి మంచిగా అలంకరిస్తారు. ఒకసారి అయితే మనం కూడా చూసి వెళ్దాం. చూసారు కదా దేవుని ఎంత బాగా ఎంత నిండుగా అలంకరించారో. ప్రతి ఒక్క సీటు పండుతోటి కొంతమందికి అయితే పూనకం కూడా వచ్చేసింది. ఒక్కసారి మనం కూడా నమస్కరించుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.